అయితే మొన్ననే మనం ఈ అసెంబ్లీ ఎన్నికలను జరుపుకున్నాం. దాని ఫలితాల ప్రకారం ప్రభుత్వం ఏర్పడింది, అది ముందుకు కొనసాగుతుంది. అదేవిధంగా రాబోయే మాసంలో స్థానిక సంస్థల ఎన్నికలు అంటే ఈ సర్పంచ్ ఎన్నికలు జరగబోయే అవకాశం ఉంది. ఓటర్లందరూ కూడా దీనికి సమాయత్తం కావాలి. అదేవిధంగా ఈ ఓటర్లందరూ కూడా ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా డబ్బులు కానీ, మద్యం కానీ, మందు కానీ బానిస కాకుండా, ప్రలోభాలకు గురి కాకుండా మంచి నాయకులను ఎన్నుకొని వారి వారి సౌకర్యాలను మెరుగుపరచుకోవడానికి, తద్వారా గ్రామాలను, వీధులను, పట్టణాలను అభివృద్ధి చేసుకోవాలి. ఎప్పుడైతే గ్రామం అభివృద్ధి చెందుతుందో అప్పుడే ఆ యొక్క దేశం అభివృద్ధి చెందినట్టు. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో నాయకులు పెట్టేటువంటి ప్రలోభాలకు గురి కాకుండా అందరూ కూడా వారి వారి ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకొని వందకు వంద శాతం ఓటును వేయాలి. అదేవిధంగా మనకి ఏదైనా పార్టీ నచ్చనట్టయితే నోటా అనేది కూడా ఉంటుంది. కాబట్టి నచ్చనప్పటికి కూడా ఆ యొక్క ఓటును వినియోగించుకొని నోటా పైన ఓటు వేసి మన యొక్క ఓటును ఇతరులు వినియోగించుకోకుండా, దుర్వినియోగం కాకుండా కూడా కాపాడుకొని ఈ విధంగా వినియోగించుకోవాలని చెప్పేసి అందరికీ మనవి చేస్తున్నాం. అంతేకాకుండా ఈ యొక్క పార్టీలు, నాయకులు కూడా ఎంతైతే ఖర్చు పెట్టి ఓట్లలో గెలుస్తున్నారో వాళ్ళు తిరిగి అంతకంటే రెట్టింపు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని అందరూ కూడా తమ తమ ఓటు హక్కును నిస్వార్థంగా, నిజాయితీగా వినియోగించుకోవాలని చెప్పేసి అందరికీ మనవి చేసుకుంటున్నాను. నమస్కారం.